తెలంగాణ కోర్ కమిటీ అని చెప్పండి.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసి ప్రోగ్రామ్ వచ్చేసి అందరి డెవలప్మెంట్ కోసం కాబట్టి మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క లీడరు దీనితో అందరూ కూడా ఎవరైతే డల్ ఉన్నారో వాళ్ళ టీమ్స్ తీసుకొచ్చుకోండి. ఎందుకంటే ఆ టీం వల్ల మీకు ఈ ప్రోగ్రామ్ చూసిన తర్వాత 100% మనకి ఇప్పటివరకు అయితే ఎంతమంది సీలింగ్ అచీవర్స్ ఉన్నారో దానికి 3 రెట్లు సీలింగ్ అచీవర్స్ పెరగాలనేది ఈ ఆలోచన.
Thank you.
3 రెట్లు అంటే ప్రతి ఒక్కరి డౌన్లో ఈ హోండా సిటీ డౌన్లో ఎంతమంది అయితే మీరు టీంని ఎక్కువ మందిని గ్యాదర్ చేసుకోగలిగితే అంత సక్సెస్ అవుతుంది. ఇది అసలు మీరు ఊహించని రీతిలో ఇప్పటి వరకు ఇండియాలో ఎక్కడా కూడా ఈ ADMSలో జరగనటువంటి మీటింగ్ జరపబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు సాధ్యమైనంత వరకు మీరు భార్యాభర్తలు ఇద్దరు కలిసి వచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇక్కడ లేడీస్ వస్తే ఖచ్చితంగా ఆ సక్సెస్ అనేది వేరే తిరిగి ఉంటుంది. ప్రతి వ్యక్తి వెనుక ఒక లేడీ ఉంటుంది అంటాం కదా, అలా ఈ రోజు నుంచి మీరు కనుక ఈ మీటింగ్ కనుక మీరు లేడీస్ అంటే మీ భార్యతో కనుక వస్తే మీరు లేడీస్ చేసేవాళ్ళు మీ భర్తను తీసుకొచ్చుకోండి, మీ జెంట్స్ చేసేవాళ్ళు మీ భార్యను తీసుకొచ్చుకోండి. ఎప్పుడైతే మీరు ఈ మీటింగ్ విన్న తర్వాత 100% వాళ్ళకు మీ ఇంటి నుంచి సపోర్ట్ దొరుకుతుంది. ఇంతవరకు నెట్వర్క్ లీడర్ అంటే ఇంటి నుంచి చీప్గా ఆలోచన ఉన్నది, ఎందుకంటే సంపాదన లేదని. కానీ ఒక సంపాదించని వ్యక్తి కూడా ఒక భార్యతో కనుక ఇక్కడికి వస్తే గౌరవం దొరుకుతుంది. రేపటి నుంచి చూడండి, ఒక గొప్ప కంపెనీలో పనిచేస్తున్నాం అని చెప్పి మీ భార్య కూడా మీకు సపోర్ట్ ఇస్తుంది. రేపటి నుంచి మీకు ఇంట్లో పడుకోనివ్వదు, గుర్తుపెట్టుకోండి. పొద్దున్న లేచి పోయి ఒక దాసలాగా 5 కోట్లు సంపాదించు, ఒక రచ్చ శ్రీనివాస్ లాగా, ఒక ప్రవీణ్ లాగా, ఒక నారాయణ లాగా కోట్ల రూపాయలు సంపాదించుకొని రా అని చెప్పి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి తరిమేస్తారు. కాబట్టి ఇది 100% నిజం జరగబోతుంది. ప్రతి ఒక్క లీడర్ భవిష్యత్తు మారాలంటే ఖచ్చితంగా ఎంత మీ టీంలో ఎంత మందిని వీలైతే అంత ఎక్కువ సభ్యులను తీసుకొచ్చుకోండి.
అందరినీ కవర్ చేస్తాం,
Thank you. అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకునే వ్యక్తిని మీ రచ్చ శ్రీనివాస్. Thank you.
అందరినీ కవర్ చేస్తాం.
Okay,
మీరు వచ్చారు ఆల్రెడీ.
WhatsApp status కోసం.